అందరికీ నమస్కారం. నేను మీ Gonela Aravind Kumar, raise your voice by Aravind. ఈరోజు ప్రస్తుతం మనం ఫిషరీస్ కాలేజీకి వెళ్ళే రోడ్లో ఉన్నాము. ఫిషరీస్ కాలేజ్కి వెళ్ళే రోడ్డు దాదాపు ఇక్కడ కాలేజీ నిర్మించి ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది. ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయింది, కానీ ఇప్పటి వరకు రోడ్డు నిర్మాణం మాత్రం జరగలేదు. అసలు రోడ్డు మాత్రం ఎంత దరిద్రంగా ఉందంటే అసలు విద్యార్థులకు ఏమైనా ఆపద సమయంలో తొందరగా రావడానికి వీలు లేకుండా ఈ రహదారి ఉంది. ఒకసారి మీకు ఇది నేషనల్ హైవే నుంచి దాదాపుగా లోపలికి అడవిలో రెండు కిలోమీటర్ల దూరంలో కళాశాల ఉంటుంది. మీకు ఇక్కడ నుంచి కాలేజీ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కళాశాల. అసలు రాత్రిపూట ఏమైనా విద్యార్థులకు జరిగి తొందరగా పెబ్బేరులో ఉన్న హాస్పిటల్కి దగ్గరికి రావాలంటే ఈ రోడ్లో ఏ విధంగా వస్తారో అధికారులు ఒకసారి గ్రహించాలి. కాలేజీకి పోయే రోడ్లో మధ్యలో ఒక కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్కి చుట్టుపక్కల కూడా ఎటువంటి రక్షణ కూడా కూడా లేదు. ఒకసారి దీన్ని చూడండి, రక్షణ కూడా అసలుకి లేదు, కంప్లీట్ రక్షణ కూడా లేదు. ఇది కాలువ, పంట పొలాల మధ్యలో అసలు చూడడానికి మాత్రం చాలా బాగుంది. కానీ ఇది ఒక్క రోడ్డు కంప్లీట్ గా పూర్తి చేస్తే అసలు చాలా మంచిగా ఉంటుంది. అధికారులు దీని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాము. ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంది రోడ్డు. అసలు కంప్లీట్ గా నేషనల్ హైవే దగ్గర నుంచి కాలేజీ వరకు రోడ్డు మొత్తం ఈ విధంగానే ఉంటుంది. చూడండి, దీని మీద విద్యార్థులు ఎలా రోజు వెళ్తారో ఒకసారి చూడండి. కాలేజీ హాస్టల్స్ ఇంకా నిర్మాణం జరుగుతుంది. మొత్తం బైపాస్ దగ్గర నుంచి కాలేజీ వరకు మొత్తం గుంతలే. వర్షాకాలంలోనే చాలా ఇబ్బంది ఉంటుంది. ఇది ఇంకా నిర్మాణంలో ఉంది హాస్టల్స్ అన్ని. ఈ కాలేజ్ ఓపెనింగ్ కూడా తలసాని శ్రీనివాస యాదవ్ గారు రావడం జరిగింది గతంలో. అప్పుడు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, శాసనసభ్యులు జిల్లాల చిన్నారెడ్డి గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు. ఏ సంవత్సరంలో కూడా ఈ కాలేజీ నిర్మించారో ఇవి శిలాఫలకం మీద పూర్తిగా ఉంది.
కాలేజ్ మొత్తాన్ని ఒకసారి మొత్తం చూపించే ప్రయత్నం చేశాను. కాలేజ్ మాత్రం అసలు చాలా అద్భుతంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే కాలేజ్ నెంబర్ వన్గా ఉంది అసలు. ఆ రోడ్డు ఒక్కటి కంప్లీట్ అయితే కాలేజీకి అన్ని వసతులు కల్పించిన వారు అవుతారు. కాబట్టి అధికారులు ఆ రోడ్డు నిర్మాణం పూర్తి అయ్యేటట్లు కృషి చేయాలని పెబ్బేరు మున్సిపాలిటీ తరఫున కోరుకుంటున్నాము. ఎక్కడ చూసినా చేన్ల మధ్యలో ఉంది కాలేజ్. అసలు చాలా అద్భుతంగా ఉంది. గ్రౌండ్ కూడా బాగుంది కాలేజ్. మళ్ళీ ఒకసారి శిలాఫలకాన్ని పరీక్షించండి అందరూ. ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుండి కంచావపల్లి తాండా అలాగే ఫిషరీస్ కాలేజ్కి బీట్ రోడ్డు నిర్మాణము కొరకు తేదీ ఐదు పది రెండు వేల ఇరవై మూడు రోజున అప్పుడున్నటువంటి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు రోడ్డు కొరకు. కానీ ఇప్పటి వరకు దీనికి మోక్షం కలగలేదు రోడ్డు. ఇదన్నమాట. ఇగో నేషనల్ హైవే ఇదే. నేషనల్ హైవే ఇదే. నేషనల్ హైవే నుంచి దాదాపుగా రెండు కిలోమీటర్లు లోపలికి ఫిషరీస్ కాలేజీ ఉంటుంది.